Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో రీసెంట్గా మేము bangalore నుంచి mysore వెళ్ళామన్నమాట. అది కూడా హాలిడేస్ ఇచ్చారని పిల్లలకి అని చెప్పి అలా హాలిడే ట్రిప్ లాగా ప్లాన్ చేసుకుని అలా ఒక వన్ వీక్ వెళ్ళాము. ఇది వచ్చేసి bangalore to mysore vlog. మేము వచ్చేసి ఇంటి దగ్గర ఎగ్జాక్ట్గా ఫైవ్కి బయలుదేరాము. మేము రైల్వే స్టేషన్కి, bangalore రైల్వే స్టేషన్కి వచ్చే లోపల దగ్గర దగ్గర సెవెన్ అయింది. ఈవినింగ్ టైం కాబట్టి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మేము ఎటువంటి రిజర్వేషన్స్ ఏమీ చేయించుకోలేదు, నార్మల్ టికెట్గానే తీసుకుని నార్మల్గానే వెళ్తున్నాం. సో మేము అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత సెవెన్కి రైల్వే స్టేషన్కి వచ్చేసాం. రైల్వే స్టేషన్లో మైసూర్కి టికెట్ తీసుకున్నాము. ట్రైన్ టైమింగ్ వచ్చేసి nine o'clock. So seven to nine మధ్యలో టైం చాలా ఉంది కాబట్టి మేము అక్కడే కొంచెం షాపింగ్ చేసుకొని అక్కడే డిన్నర్ కూడా చేసేసాము. ఇక్కడ వచ్చేసి నేను, మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు వెళ్తున్నాం అనమాట. మైసూర్లో మా రిలేటివ్స్ ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి mysore నుంచి ఊటీకి వెళ్తున్నాము. డిన్నర్ చేసేసుకొని షాపింగ్ చేసేసుకొని ఫ్రీ అయిపోయి ఎగ్జాక్ట్గా నైన్ ఓ క్లాక్కి మేము మా ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చేసాము. అక్కడికి వచ్చినాక ట్రైన్ కాసేపు లేట్ అయింది. ప్లాట్ఫామ్ దగ్గర ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు పిల్లల్లో అల్లరి చేస్తున్నప్పుడు చాలా విసుగొస్తుందండి. అలానే నాకు కూడా విసుగొచ్చిందనమాట. వీళ్ళు అటు వెళ్తూ ఇటు వెళ్తూ అక్కడ మధ్య మధ్యలో ట్రైన్లు వస్తూ ఉంటాయి. వీళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలియట్లేదు, ఎవరిని టచ్ చేస్తారో తెలియట్లేదు, ఏం ముట్టుకుంటారో తెలియట్లేదు. ఆ ముట్టుకున్న చేతులను డైరెక్ట్ నోట్లో పెట్టేసుకుంటారు. సో దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఒక పక్క నేను వీడియో తీసుకుంటూ మరో పక్క వాళ్ళని కంట్రోల్ చేసుకుంటూ అలా జరిగిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ అనుకోవచ్చండి అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. మేము ప్లాట్ఫామ్లో దగ్గరే ప్రిపేర్ అయిపోయాము, ఎందుకంటే ట్రైన్ చాలా ఫుల్ రష్ ఉంటుంది, అసలు గ్యాప్ కూడా ఉండదు. సో ప్రిపేర్డ్గా వెళ్ళామన్నమాట.
కానీ
తీరా ట్రైన్ వచ్చేసరికి ట్రైన్ అంతా ఖాళీగానే ఉంది. మాకు చాలా సీట్లు దొరికాయి. ఎక్కడ అక్కడక్కడ ఉన్నారు మనుషులు అనమాట. చాలా సీట్లు కూడా ఫ్రీగా ఉన్నాయి. ఈ ట్రైన్లో వచ్చేసి ticket just sixty five rupees అంట. Bangalore to Mysore sixty five rupees ticket అంట. సో ఇక్కడ సీట్లు ఎలా ఉన్నాయంటే మన బస్సులో ఎలా ఉంటాయో సీట్లు అలాగ ఉన్నాయన్నమాట సీట్లు. చూస్తున్నారు కదండి, ట్రైన్ వచ్చేసింది. మేము ట్రైన్ ఎక్కేసాము. సీట్లు ఈ విధంగా ఉన్నాయి, మనకు బస్సులో ఉంటాయి కదా సేమ్ అలాగే ఉన్నాయి. ఇలా ఉంటాయని చెప్పి నేను ఊహించలేదు. చాలా బాగున్నాయి సీట్లు. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసరికి మా పాప ఫోటో స్టిల్ ఇస్తుంది. అలాగే వీడియోకి ఎలా ఇవ్వాలో అలా అన్నీ తెలుసు అనమాట మా పాపకి. సో ఇలా ట్రైన్ ఎక్కేసిన తర్వాత సీట్లన్నీ ఖాళీగానే ఉన్నాయండి, ఎక్కువ రష్ అయితే లేదు, చాలా ఫ్రీగా వెళ్ళాము. సో ఒకసారి మీకు కూడా అన్ని సీట్లు చూపిస్తున్నాను, ట్రైన్లో ఎలా ఉన్నాయని చెప్పి మీకు కూడా అన్నీ చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి ఎలా ఉన్నాయని. చూస్తున్నారు కదా, అన్ని సీట్లు అలాగే ఉన్నాయి, చాలా ఫ్రీగా ఉన్నాయి సీట్లు కూడా.
పిల్లలతో జర్నీ అంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది, కానీ హాలిడే కాబట్టి తప్పలేదు వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళాలనుకుంటాం కానీ ప్రతిసారి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుందేమో, మాకు ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి డ్రాప్ అయ్యే వాళ్ళం. దగ్గర దగ్గర వెళ్ళక వన్ ఇయర్ అవుతుంది ఎక్కడికి. సో ఇప్పుడు తెగించేసి వెళ్ళామన్నమాట. ఒక వన్ వీక్ దగ్గర దగ్గర సిక్స్ సిక్స్ డేస్ అనమాట వెళ్ళాము. సో వెళ్ళడానికి ఇంకొక రీజన్ కూడా ఉందండి, మైండ్ ఫ్రెష్ అప్ అవుతుందని చెప్పేసి కూడా అది కూడా రీజను, అలా కూడా వెళ్ళాము. కొంచెం ట్రైన్ మూవ్ అయిన తర్వాత చాలా చలి అనిపించింది అనమాట. అందుకే ఇంకా చెవులకు మాత్రమే అలా స్కార్ఫ్ వేసేసుకున్నాను అనమాట. ఇక ఒక ఫైవ్ అవర్స్ అలా పట్టిందండి వెళ్ళడానికి, ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టింది మేము ఎగ్జాక్ట్గా mysore చేరడానికి. సో ఆ ఫోర్ టు ఫైవ్ అవర్స్లో ట్రైన్లో లైట్స్ ఆఫ్ లేదండి. లైట్స్ ఆఫ్ చేయకోకుంటే ఇక పిల్లలు ఎక్కడ పడుకుంటారు, వాళ్ళు అస్సలు పడుకోలేదన్నమాట. నేనేమో వీడియో తీసుకోవడానికి అని చెప్పి అలా పోజ్ ఇస్తూ ఉన్నాను. ఆ ఫోర్ టు ఫైవ్ అవర్స్ నిజంగానే సినిమా చూపించారండి పిల్లలు మాత్రం. అసలు పడుకోరు, అల్లరి చేస్తారు, జనాలందరూ మమ్మల్నే చూస్తున్నారు. వద్దులేండి, అసలు చాలా అంటే చాలా విసుగు వచ్చేసింది ఆ ఫోర్ టు ఫైవ్ అవర్స్. ఇక ఆ తర్వాత మధ్య మధ్యలో ఇక్కడ అమ్మే వాళ్ళు వస్తారు కదా, మరో పక్క చెనక్కాయలు తీసుకున్నారు, I mean పల్లీలు తీసుకున్నారనమాట. ఆ పల్లీలు తీసుకుని తిన్నారు. మరోపక్క ఫ్రూట్స్ తెచ్చింటి ఫ్రూట్స్ కూడా తిన్నారు. అలా తింటూ ఉన్నారే కానీ మరోపక్క అల్లరి చేస్తూనే ఉన్నారు. సో చాలానే విసుగు వచ్చేసిందండి. ఆ four to five hours lights off చేసింటే మేబీ పడుకునేవారేమో, లైట్స్ ఆఫ్ చేయలేదు కదా, సో అందుకు చాలా సతాయిచ్చారు. సో అలా తినేసాము. మరోపక్క వచ్చినవన్నీ తింటూనే ఉన్నాము, అలా అల్లరి చేస్తూనే ఉన్నారు పిల్లలు. ఇక ఫైనల్గా మాకు mysore వచ్చేసింది. అలా తినుకుంటూ ఉంటూ అల్లరి చేస్తూ ఉంటూ మైసూరే వచ్చేసింది. అంత త్వరగా వచ్చేస్తుందని కూడా అనుకోలేదు మేము, వచ్చేసింది అనమాట. ఇక మైసూర్లో దిగేసామన్నమాట. ఫుల్ చలి ఉందండి మైసూర్లో. ఆ టైంలో మేము ఉన్నప్పటికీగా చలేస్తూ ఉందన్నమాట. సో ఆ టైంకి దగ్గర దగ్గర మేము చేరుకునే లోపు మా బాబు పడుకున్నాడు.
ఇక mysore.
మైసూర్లో రైల్వే స్టేషన్లో దిగేసి ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక నైట్ మేము కూడా ఇంటికి వెళ్ళేసి ఇక పడుకున్నాము. ఆ తర్వాత మార్నింగ్ నుంచి ఎక్కడికి వెళ్ళాము, మా రిలేటివ్స్ ఎవరు అనేది నేను నెక్స్ట్గా అప్కమింగ్ వీడియోస్లో పెడుతూ ఉంటాను. ఇది వచ్చేసి పార్ట్ వన్ వీడియో, అలా పార్ట్ టూ, పార్ట్ త్రీ వీడియోస్గా పెడుతూ ఉంటాను. మీకు వ్లాగ్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.